నెల్లూరు నగరంలోని హోలీ హంగామా సీజన్ ఫైవ్ సందర్భంగా విఆర్సీ మైదానంలో ఈరోజు మధ్యాహ్నం మూడు నుంచి ఏడు వరకు హోలీ హంగామా ప్రోగ్రాంని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువత, పెద్దలు, పిల్లలు అందరూ కూడా హోలీ వేడుకలను ఘనంగా నిర్వహించారని కార్యనిర్వాహకులు నెల్లూరు హబ్ అధినేత రవీంద్ర, దినేష్, మూజీబ్ పాత్రికేయుల సమావేశంలో తెలియజేయడం జరిగింది. మహానగరాలకు దీటుగా ఇటువంటి ఈవెంట్స్ నెల్లూరులో జరగటం సంతోషకరంగా ఉంది అంటూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని దీనికి సహకరించినటువంటి నెల్లూరు ప్రజలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం, నేను అరవింద్, నెల్లూరు హబ్ ఓనర్ని. మనం యాక్చువల్ గా ఇక్కడ విఆర్సి గ్రౌండ్ లో స్పాన్సర్ చేసామండి Holi event. As you can see, ఒక థౌసండ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ members పిల్లకాయలు ఎంజాయ్ చేస్తున్నారు. ఒక సేఫ్ కల్చరల్ చేంజ్ ఈ సిటీలో కూడా కావాలని మన సిటీస్ నుంచి ఇక్కడ మనం తెప్పించాం అనమాట ఈ ఈవెంట్. ఇది యాక్చువల్ గా ఐదో ఈవెంట్, ఆర్గనైజ్ బై దినేష్ అన్న, I three events. మనం వచ్చి నెల్లూరు హబ్ నుంచి స్పాన్సర్ చేసామండి. సో ఎవ్రీ కాలేజ్ పిల్లకాయలు హాలిడే కాబట్టి Sunday, today and tomorrow Holi కాబట్టి ఎవ్రీ వన్ is enjoying. బాగా హ్యాపీగా కలర్స్, రెయిన్ డాన్స్ అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
అవును సార్, జనరల్ గా హైదరాబాద్ మే- మహానగరాలకు మాత్రమే ఇటువంటి ఈవెంట్స్ అనేవి జరుగుతుంటాయి. సో నెల్లూరులో మీరు ఈ విధంగా తయారు చే- పెట్టడానికి కారణం ఏంటి?
దానికోసమే అండి. అంటే హైదరాబాద్ లోనే ఎంజాయ్ చేయాలని కాదు, మనం కూడా ఎంజాయ్ చేయాలా. ప్లస్ ఏంటంటే ఈ సేఫ్ కల్చరల్ చూస్తే మీకు అర్థం అవుతుంది. మొత్తం బౌన్సర్స్ ఉన్నారు, girls line separate, boys line separate, couples line separate ఉంది కాబట్టి ఒక సేఫ్ కల్చరల్ ఈవెంట్ ఆర్గనైజ్ చేయాలని మన కోరికతో దినేష్ అన్న ఆధ్వర్యంలో మనం స్పాన్సర్ చేసాం I three I three events.
Price విషయానికి వస్తే వన్ నైన్టీ నైన్ రూపీస్ మీరు టికెట్ పెట్టినారు. జనరల్ గా అయితే బయట ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ ఉంది. సో చాలా తక్కువ పెట్టారు.
Actual గా డబ్బుల విషయం కాదండి, జస్ట్ ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్ మనకు అందరికి హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. Everyone should be accessible. College పిల్లకాయలకి అదే వాళ్ళ దగ్గర ఏముంటాయండి డబ్బులు, డబ్బుల విషయం కాదు, జస్ట్ లైక్ అన్ ఈవెంట్. మనం స్పాన్సర్ చేసాం, మనకు ఈవెంట్ లో వచ్చిన డబ్బులకైనా మనం ఖర్చు పెట్టింది ఎక్కువ అండి. యాజ్ you can see, మొత్తం రంగులు మనమే సప్లై చేసాం, వాటర్ మొత్తం మనం రెయిన్ డాన్స్ చేయించాం, డోల్స్, ఈ జాలీ గైస్ తీన్ మారు. So everything organize by our team. Just entry fees కూడా యాక్చువల్ గా లాస్ట్ లో అందరికి ఫ్రీ ఇచ్చామండి. కాలేజ్ స్టూడెంట్ అందరికి ఫ్రీ చేసాం ఫ్రీ చేసాం. సో వన్ నైన్టీ నైన్ అనేది కొంచెం అవుట్ ఆఫ్ కాలేజ్, కొంచెం ముసలి, కొంచెం వయసు అయిన వాళ్ళకే చార్జ్ చేసాం, అందరికి ఫ్రీ కూడా చేసాం.
వాళ్ళందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్.
అవును,
ఓకేనండి, ఇక్కడ మీరు ఈవెంట్ నిర్వహిస్తున్నారు కదా, టైమింగ్ విషయానికి వస్తే మధ్యాహ్నం మూడు నుంచి ఎప్పటి వరకు ఉంది?
అంటే త్రీ టు సిక్స్ థర్టీ దాకా ఉందండి. Six six thirty six thirty seven దాకా
దీన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఏమైనా ఉంటుందా? ఎక్స్టెన్షన్ ఏమైనా చేస్తారా?
ఎక్స్టెండ్ సెవెన్ దాకా అంటే పిల్లకాయలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి సెవెన్ దాకా అన్నా.
పిల్లలు ఆడ పోయిన వాళ్ళు రావట్లేదు బయటికి, బయటికి లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎంజాయ్ చేస్తా ఉన్నారు, బయట రావట్లేదు, దానికోసం అడిగాను.
అంటే బాగా జాలీగా అదొక అట్మాస్ఫియర్ కదన్నా. ఒక స్టేడియం లో ఎట్లా ఐపీఎల్ మ్యాచ్ చూస్తామో అట్లా ఒక ఈవెంట్ అనమాట ఐపీఎల్, మన హోలీ ఈవెంట్.
ఓకే,
సో ఇది నార్త్ ఇండియన్ స్టైల్ ని మన సౌత్ ఇండియాలో నెల్లూరు సిటీలో, స్పెషల్లీ హైదరాబాద్, చెన్నై మెట్రో సిటీస్ లో జరిగేది ఇక్కడ తెచ్చేవాళ్ళు.
ఇది మహానగరాల్లో మాత్రమే ఇటువంటి ఈవెంట్స్ మనం చూస్తుంటాం.
అవును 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 యాక్చువల్ గా ఇది ఫైవ్ ఫిఫ్త్ సీజన్ అండి.
ఇది ఫస్ట్ టైం నెల్లూరులో మనం చూస్తున్నాము.
ఇంత సక్సెస్ఫుల్ గా best season, the success most successful season అండి.
ఓకే, లాస్ట్ ఇయర్ కూడా మీరు ఇది నిర్వహించారు కదా,
ఆ లాస్ట్ ఇయర్ చేయలేదు కరోనా వల్ల, దాని ముందర ఇయర్ చేసాం.
బిఫోర్ ఇయర్ చేశారు.
ఆ ఫోర్ ఇయర్స్.
ఓకే, మీరు స్పాన్సర్స్ కింద వస్తే ఎంతమంది దీనిలో స్పాన్సర్స్ ఉన్నారు? నెల్లూరు హబ్ నుంచి మీరు ఉన్నారు.
మెయిన్ స్పాన్సర్ వచ్చి నెల్లూరు హబ్ అండి. తర్వాత స్మాల్ స్పాన్సర్స్ నేపా, జేఏసీ, వాయిస్ ఫైవ్, తర్వాత ఇంతియాజ్, మదీనా వాచ్, వీళ్ళందరూ మెయిన్ స్పాన్సర్, టైటిల్ స్పాన్సర్ వచ్చి మనం ట్రిపుల్ ఎంటర్ప్రైజ్ నెల్లూరు.
ఆ హబ్ నుంచి మీరండి?
అవును.
మీ పేరు సార్?
అరవింద్.
అరవింద్. ఓకే అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మంచి ఈవెంట్ నుంచి ఇక్కడ ఇక్కడ మీరు కండక్ట్ చేశారు. Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.